ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్నాక, ముందంజ వేశాక వెనక్కి తిరిగి ఆలోచించకూడదు, వెనక్కి చూడకూడదు. మన దోవెంత కఠినమైనా, మన పాత్ ఎంత టఫ్ అయినా ముందుకు సాగిపోతూనే ఉండాలి, వెనకంజ వేయకూడదు. ఏ కష్టం వచ్చినా సరే మనిషి నిలకడగా ఉండాలి. ఎటువంటి బలహీనతలు వచ్చినా సరే మన స్టెబిలిటీ కోల్పోకూడదు. మనం వెళ్ళే దారిలో ముళ్ళు పూలు రెండు ఎదురవుతుంటాయి. ఏది ఎదురైనా ఎటువంటి సందేహం లేకుండా ముందుకు వెళ్తూనే ఉండాలి. అక్కడే నిలిచిపోయామా జీవితం అక్కడే ఆగిపోతుంది. ముందుకు సాగటం ఆపకండి. ప్రతిరోజు ఎంత ముందుకెళ్ళామో ఆలోచించుకోండి. ఎందుకంటే జీవితం అనే ప్రయాణంలో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడల్లా ఆగిపోయి అక్కడే కన్నీరు కార్చుకుంటూ అక్కడే నిలబడిపోకండి. ఎప్పుడైతే ఎదురుతామో, ఎప్పుడైతే నిలకడగా ఉంటామో, ఎప్పుడైతే స్థిరంగా ఉంటామో అప్పుడు మనం ఎమోషన్తో కాకుండా రీజన్తో ఆలోచించగలం. అది లేనప్పుడు ఎక్కువ ఎమోషనల్ అయిపోతాం, ఎక్కువ బాధపడిపోతుంటాం. మనసులో ఎమోషన్స్కి, ప్యాషన్స్కి, దానిలో వచ్చే భావోద్వేగాలకి ఎక్కువ గురైపోయి అన్నీ మర్చిపోయి ఏదో ఒక విధంగా వెనకంజ వేసుకుంటూ దిగులు పడుతూ ఉండొద్దు. ఎంత కష్టమైనా, ఎంత కఠోరమైనా, ఎట్లాంటి సమస్య వచ్చినా ఒక అడుగు ముందుకే వేయండి. ఎప్పుడు ముందుకే సాగిపోండి. మనం ఒక్కొక్క రోజు అనుకోకుండా ఒక సడన్గా ఏదైనా కడగల్లో కష్టాలు, ఒక బాధాకరమైన అంశమో, ఒక సాడ్ న్యూసో వింటుంటాం. ఏది విన్నా మనిషి అన్నాక కొంచెం బాధ అనిపించుద్ది, ఒక నిమిషమో, 2 నిమిషాలు, 10 నిమిషాలు. కానీ అక్కడే ఆగిపోయి ఆ బాధలోనే బతికేకండి. ముందుకు వెళ్తూ ఉండండి ఖచ్చితంగా. ఎందుకంటే కష్టం, సంతోషం వీటన్నిటికి మించి జీవిత ప్రయాణం గొప్పది. జీవించే అవకాశం ఒకసారి వస్తుంది. అనుకునే సాధించకుండా ఈ జీవితం ముగించకూడదు. కాబట్టి ముందుకు వెళ్తూనే ఉండండి, ఎక్కడ ఆగొద్దు. ఏదో బాధాకరమైన విషయం జరిగిందనో, ఏదో కుటుంబ సమస్య వచ్చిందనో, లేదా మన జీవితంలో ఏదైనా చెడు జరిగిందనో, ఏదైనా సరే సడన్గా తెలియొచ్చు, లేదా మనకు అనిపించవచ్చు. ఇలాంటి పరిస్థితులు ఎన్నొచ్చినా సరే ముందుకెళ్ళటం ఆగకండి. జీవితాన్ని పర్టికులర్గా ఈ వయసు, ఈ సంవత్సరాలు ఇప్పుడే వస్తాయి.
ప్రతి ఒక్క జీవితం యూనిక్. మనం ఎలా పుట్టామని కాదు, ఆ జీవితాన్ని ఎలా లీడ్ చేసామని, ఏ విధంగా భూమి మీదకి వచ్చామని కాదు, దాన్ని ఎలా ముగించామని, అది చాలా ఇంపార్టెంట్. ఈ సూత్రం మర్చిపోకుండా అక్కడే ఆగిపోయి ముందుకు పయనించకుండా స్థిరంగా ఉండిపోయి ఏమీ ఆలోచించకుండా జీవితం వృధా చేసుకోకండి. ఈ ఒక్క సూత్రాన్ని పాటిస్తే జీవితం పూలబాట అవుతుంది.